Hi guys, welcome back our channel Lokesh Bomma Vlogs. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ వీడియో తీసుకొచ్చిన. అందరు అడుగుతున్నారు ఏంటంటే గల్ఫ్ లో నర్సింగ్ గురించి ఎట్లా అప్రోచ్ కావాలా, ఏ విధంగా అనే విషయం బాగా మంది అడిగింది కదా. నేను మీకు ఇంట్రెస్టింగ్ ఒక వీడియో తెచ్చిన. ఈ వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమైపోతుంది. నేను ఆఫీస్ బాయ్ గా వర్క్ చేస్తా. అక్కడ నాకు ఒక సిస్టర్ పరిచయము. ఆ సిస్టర్ మన హైదరాబాద్ లోనే చదువుకుంది. సిస్టర్ కి తెలుగు వచ్చు కాబట్టి నేను అలా నొప్పించి వీడియో కోసం అయితే ఇక్కడికి తీసుకొచ్చిన. వాళ్ళని ఇంట్రడ్యూస్ చేస్తా, మీకు ఏమేమి డౌట్స్ ఉన్నాయో అన్ని నోట్ చేసుకున్నా. ఇప్పుడు మన ముంగట నర్సింగ్ సిస్టర్ ఉన్నారు. ఇప్పుడు సిస్టర్ గురించి మనం కొన్ని ఇంటర్వ్యూ చేద్దాం. హాయ్ సిస్టర్, మీ పేరు?
ఆ, నా పేరు సూర్య.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఆ, కేరళ.
కేరళ.
ఉమ్.
ఉమ్, ఎన్ని ఇయర్స్ ఇక్కడ ఎక్స్పీరియన్స్ ఉన్నది మీకు?
ఆ, ఇక్కడ ఫైవ్ ఇయర్స్.
ఇక్కడ ఫైవ్ ఇయర్స్. ఇండియాలో?
ఇండియా, కేరళ.
ఆ కేరళలో మీరు ఎక్కడ స్టడీ, మీకు హాస్పిటల్ ఎన్ని experience?
ఉమ్, ఉమ్. ఆ, I studied in Hyderabad, Jayashreebai School of Nursing, G N M.
Jain, okay.
Yes yes then
Then hospitals experience?
five years experience in Hyderabad.
Okay, five years experience.
Yes.
ఒకసారి మీ గురించి ఆడియన్స్ కోసం ఈ మీ సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఇవ్వగలుగుతారా?
Okay. నా పేరు సూర్య. I'm from Kerala. I studied my nursing in Hyderabad, Secunderabad, Jayashreebai School of Nursing. దాని తర్వాత five years experience in Hyderabad. Then మా పెళ్లి అయిపోయింది. దాని తర్వాత I was in my home. Then after when Covid comes, నేను ఇక్కడికి వచ్చిండ్రా కోవిడ్ డ్యూటీ కోసం.
కరెంట్ టైంలో మీరు ఇక్కడికి వచ్చిల్లు.
ఆ, ఆ,
ఓకే, అప్పటి నుండి ఇక్కడనే కంటిన్యూ చేస్తున్నారా?
అవునవును. ఉమ్,
అంటే ఇప్పుడు కొందరు నర్సింగ్ అంటే ఇంటికాడ ఏమో ఎగ్జామ్స్ ఉంటాయి అంటారు, అది నిజమా?
ఉమ్, అవునవును. ఎస్ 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 నేను కోవిడ్ డ్యూటీకి వచ్చేటప్పుడు అది ఎగ్జామ్ ఏం అవసరం లేదు.
ఆ,
ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు కూడా తెలిసింది, అది ఇక్కడ హాస్పిటల్లో వర్క్ చేయాలంటే మనకి ఇక్కడ లైసెన్స్ కావాలి.
ఆ.
ఇప్పుడు అబుదాబి అంటే మనకి డిఓహెచ్ కావాలి, దుబాయ్ అయితే డిహెచ్ఏ.
ఇప్పుడు అబుదాబిలో మనకు గవర్నమెంట్ ఏమో సెహా అని ఉంది.
అవునవును, అది సేమ్ డిఓహెచ్ లైసెన్స్ కావాలి.
సెహాకి ఏమవసరం? డిఓహెచ్.
యా యా
మన ఇప్పుడు దుబాయ్లో డిహెచ్ఏ ఉంది, దానికి ఎగ్జామ్ డిహెచ్ఏ అని ఉంటుందా?
డిహెచ్ఏ ఉంది, డిహెచ్ఏ డిహెచ్ఏ
ఇవన్నీ మనం రాయాలంటే ఏమన్నా ఎగ్జామ్స్ ఎక్కడ కండక్ట్ అయిపోతుంది ఇవన్నీ?
మనకి ఇక్కడైనా రాయొచ్చు, ఆ, మా ఇండియాలో మీన్స్ ఇండియాలో వచ్చు.
ఆ, ఇక్కడ రాయొచ్చు అంటారు. ఇక్కడ రాయేందుకు ఏమన్నా డైరెక్ట్ విజిట్ లో రావాలా?
ఉమ్, ఎట్లా అయినా వచ్చు.
విజిట్ లో వచ్చిన తర్వాత ఆన్లైన్ లో ఉంటుందా ఏమన్నా సైట్ గురి?
ఆన్లైన్ ఆన్లైన్ we can.
Online లో ఏమన్నా సైడ్ ఏమన్నా చెప్తారా సైట్ గురించి?
Prometric centre.
Prometric centre. ఇప్పుడు దుబాయ్ కోవిడ్ టైంలో వచ్చింది అన్నారు. అప్పుడు హియరింగ్ ఎక్కడ నుంచి మన డైరెక్ట్ అక్కడ మన ఇండియాలో నిమ్స్ హాస్పిటల్స్ సంథింగ్ కొన్ని హాస్పిటల్ యశోద, నిమ్స్ హాస్పిటల్ ఉన్నాయి. అట్లా మేము అప్రోచ్ అయినావా లేకపోతే ఎట్లా దొరకచ్చింది మిమ్మల్ని?
అది ఒక ఏజెన్సీ త్రూ.
ఏజెన్సీ. అచ్చా, ఏజెంట్ నుంచి వచ్చిన తర్వాత నువ్వు డైరెక్ట్ ఏజెన్సీ ద్వారానే ఇప్పుడు హాస్పిటల్లో వర్క్ చేస్తున్నావు.
అది ఏజెన్సీ నుండి వచ్చి కోవిడ్ డ్యూటీ చేసింది. ఆ,
అచ్చా, ఇంటి నుంచి ఏజెంట్ ద్వారా వచ్చి కోవిడ్ డ్యూటీ చేసినావు.
అవును.
కోవిడ్ అయిపోయింది.
ఉమ్,
అయిపోయిన తర్వాత నువ్వు డైరెక్ట్ ఇక్కడ ఇక్కడనే కంటిన్యూ అవుతున్నావు. కొందరు నాకు తెలిసింది ఒక అన్న మన ఏదేంది తెలుగు స్టేట్ నుంచి, నేను ఇంతకుముందు డిహెచ్ హాస్పిటల్లో మెసెంజర్ గా వర్క్ చేసిన.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు దిలీప్ అని అన్న వచ్చిండు కోవిడ్ టైంలో. వాళ్ళకు కొంచెం ఇక్కడ యశోద హాస్పిటల్ నుంచి ఇక్కడికి తీసుకొచ్చిండు ఏజెంట్ ద్వారానే.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు కొన్ని మంత్స్ చేసిళ్ళు, మంత్స్ చేసిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయిండు, మళ్ళీ రిటర్న్ రాలేదు.
ఆ,
అలాగే మీరు సుగా వచ్చిళ్ళు, మీరు ఇక్కడనే ఇప్పుడు కంటిన్యూ అయిపోతున్నారు.
అవును.
ఓకే,
అది కోవిడ్ డ్యూటీ టైంలో I wrote the exam. అది రాసిన ఎగ్జామ్ రాసిండ్రు.
ఆ కోవిడ్ టైంలో ఎగ్జామ్ రాసిళ్ళు. ఏమైనా ఐడియా ఉందా ఏం ఎగ్జామ్ అప్పుడు?
అది డిహెచ్.
డిఓహెచ్ ఇక్కడ నుంచే రాసిళ్ళు.
అవును.
నీకేమన్నా ఆన్లైన్ లో వెబ్సైట్ లో తెలుసా? అంటే అప్పుడు అప్లై చేసిండు కదా ఏజెంట్ ద్వారానా?
అది ఎస్ ఎస్ వన్ consulting consultancy through.
మొత్తం ఏజెంట్ తో అయిపోయింది Consultancy.
Yeah yeah
ఎంత అమౌంట్ అయిపోయింది ఇక్కడ కన్సల్టెన్సీ?
అది total I think four thousand అన్ని.
Four thousand దరమ్సా?
అది దిర్హమ్స్. అది స్టడీ చేయడం, ఇంకా సర్టిఫికేట్ డేటా ఫ్లో ఉంటుంది, అది చేసిండ్రు ఇంకా.
ఇప్పుడు కొందరు ఫేక్ ఫేక్ సర్టిఫికేట్లు తీసుకొని వస్తున్నారు కదా, అట్లా చేయొచ్చు?
నో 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 అది వెరిఫికేషన్ డేటా ఫ్లో లో వాళ్ళ సర్టిఫికేట్ అన్ని వెరిఫికేషన్ చేస్తుంది.
వెరిఫికేషన్ లో దొరకబడతారా?
అప్పుడు అది ఆమ్, దే- తెలిసిపోతే మనం రిజెక్ట్ అవుతుంది, బ్లాక్ బ్లాక్ లిస్ట్ లో.
బ్లాక్ అయిపోతుంది. బ్లాక్ అయిపోతుంది అంటే యూఏఈకి మళ్ళీ రాకూడదు ఆ విధంగా, లేకపోతే జస్ట్ నర్సింగ్ కోసం బ్లాక్.
ఇంకా I think after one year I think they can try
ఇప్పుడు ప్రజెంట్ కొత్తగా ఎక్కువ శాతం కేరళోళ్ళే నర్సింగ్ కి ఎందుకున్నారు?
అవును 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 yes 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 everywhere Kerala వాళ్ళే.
Everywhere Kerala, Kerala staff.
<laughs> ఆ,
కానీ మా తెలుగు స్టేట్ నుంచి తక్కువ శాతం.
ఉమ్,
ఇప్పుడు మనం సెహాల ఇక్కడ ఎత్తున్నాం, ఇక్కడ ఒక్క తెలుగు స్టాఫ్ లేరు నర్సింగ్ లో.
ఉమ్. ఏంటి ఇది తెలుగులో వస్తుంది?
లే తెలుగు స్టాఫ్ నర్సింగ్ లో లేరు.
ఆ, ఆహాహాహా.
ఇప్పుడు కొందరు ఉన్నారు, ఏంటంటే కొందరు నార్మల్ గా మెసేజ్ చేస్తే నాకు తెలిసిన మా ఫ్రెండ్ ఒకడు, వాళ్ళ అక్క ఎయిట్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది, కానీ ఇక్కడికి ఎలా ఎలా రావాలో తెలుస్తలేదు.
ఉమ్, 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 ఉమ్,
దాని గురించి మనం చెప్తారా మీరు?
ఉమ్, ఉమ్.
అంటే ఇంటికాడ నుంచి ఇక్కడికి రావాలంటే అక్కడ మనకు ఎగ్జామ్ అన్నారు, డిఓహెచ్ ఎగ్జామ్.
మనకి ఇంటికాడ ఎగ్జామ్, అదే మనకి ఇంటికాడ ఎగ్జామ్ రాయొచ్చు, ఇక్కడ వచ్చిన తర్వాత కూడా ఎగ్జామ్ రాయొచ్చు.
ఇక్కడికి రావాలంటే మనము విజిట్ లో రావాలా, మనం మనకు తెలిసిన వాళ్ళు ఉండాలా?
విసిట్ విసిలో రావాలి ఉందా బెస్ట్.
తెలిసిన వాళ్ళు ఉంటేనే బెస్ట్.
ఎస్ ఎస్
కానీ తెలియక మన నార్మల్ గా వస్తే రూమ్ రెంట్ అవన్నీ ముందు ముందు డబ్బులు పెట్టుకుని రావాలా, కష్టం అయిపోద్ది.
ఎస్ ఎస్ కష్టం అవుతుంది. యా ఎస్ ఎస్
అదే కష్టం కాకుండా నార్మల్ గా షార్ట్ కట్ లా ఇంటికాడకించి
ఇంటికాడ ఎగ్జామ్ రాసి డేటా ఫ్లో అన్ని కంప్లీట్ చేసిన తర్వాత ఇక్కడికి వచ్చి మనం ఇంటర్వ్యూ అటెండ్ చేయాలి.
ఇంటర్వ్యూ ఆన్లైన్ లోనా? Interview
No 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 face to face interview.
ఇక్కడ face to face.
Yes yes
అక్కడ మనకు ఎగ్జామ్ కండక్ట్ అవుతుంది కదా డిఓహెచ్ ఆన్లైన్ లా.
అవును.
ఇంటికాడ ఉన్న వాళ్ళకు మనకు వెబ్సైట్ పేరు చెప్పు. ప్రొటెక్షన్ ఇదే ఇంతకు ముందు చెప్పారు కదా, ప్రొమెటిక్ సెంటర్.
ప్రోమెట్రిక్ సెంటర్.
ఇప్పుడు ప్రొమెటిక్ సెంటర్ చెప్పింది కదా, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయగలరా?
అది ప్రోమెట్రిక్స్ ఆన్లైన్ వెబ్సైట్.
ఓకే,
అందులో మన సర్టిఫికేట్స్ అన్ని మనం అప్లై చేసి ఎగ్జామ్ కి రేట్ డేట్ తీసుకోవాలి. ఈచ్
అన్ని అప్లై చేసిన తర్వాత అందులో ఎగ్జామ్ డేట్ వస్తుంది.
వస్తుంది.
అది మనం ఇంటికాడ ఉండి ల్యాప్టాప్ లో మొబైల్ అట్లా conduct
no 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 అక్కడ సెంటర్ ఉంది. We need to go to the center.
Okay, ఇప్పుడు మన Hyderabad Hyderabad లో ఉంది కదా సెంటర్?
Online exam. అవునవును.
ఓకే. ఇది ఎక్కువ శాతం డౌట్ ఉంది ఆడియన్స్ కి, ఇది ఎట్లా అప్రోచ్ కావాలని. ఇప్పుడు డైరెక్ట్ ఇప్పుడు సిస్టర్ చెప్పింది ప్రొమెటిక్ సెంటర్, అది మనం డైరెక్ట్ అందులో అకౌంట్ క్రియేట్ చేయాలా. అకౌంట్ క్రియేట్ చేసిన తర్వాత మనకున్న సర్టిఫికెట్లు, నర్సింగ్ సర్టిఫికేట్, మనకు మిగతా ఏమో ఉందో అవన్నీ సర్టిఫికేట్ అందులో అప్లోడ్ చేసుకోవాలి. అప్లై చేసిన తర్వాత వాళ్ళు ఒక డేట్ ఇస్తారట. ఆ డేట్ ప్రకారం మనం హైదరాబాద్, ఇప్పుడు మనం తెలుగు స్టేట్ కాబట్టి మనకు హైదరాబాద్ లో సెంటర్ ఉందట. ఆ సెంటర్కి వెళ్ళి డైరెక్ట్ అక్కడనే రాయాలి. మనం ఇంటికాడ ఉండి ల్యాప్టాప్ లా, ఫోన్ లా ఆ విధంగా ఎగ్జామ్ రాస్తుంటే అది కుదరదు. డైరెక్ట్ ఆ సెంటర్కి వెళ్ళి ఎగ్జామ్ రాయాలి. అవన్నీ ఎగ్జామ్ రాసిన తర్వాత మనకు ఫార్టీ ఎయిట్ అవర్స్ లో రిజల్ట్ వస్తుంది కదా.
రిజల్ట్ వస్తుంది, ఎస్ ఎస్.
ఫార్టీ ఎయిట్ అవర్స్ లో రిజల్ట్ వస్తుంది. ఆ తర్వాత అయిపోయిన తర్వాత డైరెక్ట్ మనం విజిట్ లోనో ఏ విధంగానో రావాలా. వచ్చిన తర్వాత మనకు కొన్ని వెబ్సైట్లు ఉన్నాయి కదా, అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు విజిట్ లో వచ్చిళ్ళు వాళ్ళు ఎట్లా ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూ ఎట్లా కండక్ట్ అవుతారు?
అది మనకు అది హాస్పిటల్ మెయిల్ లో we need to send the mail, C V అన్ని.
అంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు మన విజిట్ లో వచ్చేసిండ్రు.
ఉమ్,
ఇప్పుడు దుబాయ్కి ఎగ్జాంపుల్ గా నేను చెప్పేది, విజిట్ లో వచ్చిండ్రు, వచ్చిన తర్వాత ఒక వన్ మంత్ కోసం ఏదో ఒక దగ్గర రూమ్ తీసుకున్నారు.
ఉమ్, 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 ఉమ్,
ఆ తర్వాత మనం ఆన్లైన్ లో వెబ్సైట్ లో సివి అప్లోడ్ చేయాలి.
ఉమ్, ఉమ్.
అప్లై చేసిన తర్వాత వాళ్ళకు మనకి ఇంటర్వ్యూకి పిలుస్తారా?
అవును, అది ఒక్కొక్క హాస్పిటల్ కి ఒక్కొక్క అది వెబ్సైట్ ఉంది. We need to upload the C V in that, then they will call for the interview.
అంటే సివిలో మనకి ఈమెయిల్ ఎట్లా ఏర్పడాలా, ఏ విధంగా గూగుల్లో సెర్చ్ చేసుడా లేకపోతే
అది ఇంటర్నెట్ లో అన్ని వెబ్సైట్ ఉన్నవి. We can choose which hospital and we can send the C V.
Direct face interview?
Then they will call for the interview, so we can.
Interview మనం సెలెక్ట్ అయినామా లేదా ఎంత టైం పడుతుంది?
అది sometimes one month, sometimes అది డిపెండ్స్.
ఒకవేళ రిజెక్ట్ అయితే ముందే చెప్పేస్తారా? రిజెక్ట్ ఇంటర్వ్యూలో రిజెక్ట్ అయిపోయింది, రిజెక్ట్ అయిపోతే ముందే చెప్పేస్తారా లేకపోతే ఎట్లా?
అది వాళ్ళు చెప్తుంది, I we will call you back after one week.
అంటే వాళ్ళు ఎట్లా కన్ఫర్మేషన్ చేసుకుంటారు నేను సెలెక్ట్ అయినా లేదా అని?
అది మెయిల్ పంపిస్తారు, మెయిల్.
మెయిల్ మెయిల్ వస్తుంది. ఇప్పుడు గల్ఫ్ లో నర్సింగ్ నర్సింగ్ ఉంది కదా, నర్సింగ్ కి లైఫ్ స్టైల్ ఎలా ఉంటది, డ్యూటీ అవర్స్ షిఫ్ట్ ఏ విధంగా ఉంటుంది, సాలరీస్ ఏమైనా చెప్పగలుగుతారా?
అదే హాస్పిటల్ అంటే సమ్ హాస్పిటల్ ట్వెల్వ్ అవర్స్ ఉంటుంది, some hospitals eight hours or nine hours night.
Night shift depend depend of hospitals.
Yes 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 ఇప్పుడు క్లినిక్స్ అయితే నైట్ టైం లేదు, హాస్పిటల్స్ అయితే నైట్ ఉంది.
Salaries ఏ విధంగా పెద్ద పెద్ద హాస్పిటల్లో సాలరీస్ ఏ విధంగా స్టార్ట్ అవుతుంది?
యా, అవునవును. ఆ, అంటే ఫైవ్ థౌసండ్ నుంచి minimum, I think so.
Five thousand BSc, A N M, G N M?
G N M
G N M కి starting price, starting salary
four thousand to five thousand.
four thousand to five thousand. మన బిఎస్సి చేసిన వాళ్ళకు
అది కూడా five to six maybe starting,
five to six. ఇంకా మన ఎక్స్పీరియన్స్ పెరిగిన కొద్దీ ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఉంది.
maybe later.
అయితే నేను ఇంతకుముందు డిహెచ్ఏ అలా చేసినప్పుడు బిఎస్సి నర్సింగ్ చేసిన సిస్టర్స్ కి నేను విన్న ప్రకారం వాళ్ళకి depends, వాళ్ళకు టెన్ థౌసండ్ ఎబో ఉన్నాయి సాలరీ.
అది depends on the hospital, some hospital, yeah. అవును, ఆ, అది ఉమ్, ఉమ్,
మళ్ళీ జిఎన్ఎం లా అంటే వాళ్ళకు staff nurse, assistant nurse, assistants వాళ్ళకి సిక్స్ టు ఎయిట్ ఆ మధ్యలో ఉంది, Depend of hospital.
ఉమ్, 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 ఉమ్. అవునవును.
ఇప్పుడు నర్సింగ్ కి మనకి ఇండియా నుంచి ఎక్స్పీరియన్స్ ఉండాలి కదా, ఎంత ఎక్స్పీరియన్స్ ఉండొచ్చు నార్మల్ గా?
బిఫోర్ మనకి అది ఎక్స్పీరియన్స్ కావాలి. ఇప్పుడు అలా ఏం లేదు. మనకి అది కోర్స్ అయిపోయిన తర్వాత ఎగ్జామ్ రాయొచ్చు.
ఎక్స్పీరియన్స్ ఏం అవసరం లేదు, డైరెక్ట్ ఇంటికాడ ఎగ్జామ్ రాసిన తర్వాత విజిట్ వచ్చి.
వచ్చు వచ్చు
కొందరు అంటారు కదా, మీరు ఇండియాలో ఎక్స్పీరియన్స్ లేనిది ఇక్కడ జాబ్ దొరకదందుకు కష్టం అయిపోతుంది.
ఎక్స్పీరియన్స్ లేకుండా అది బిఫోర్.
ఉమ్.
ఇప్పుడు అలా ఏం లేదు, మనకి అవసరం లేదు.
ఇప్పుడు ఎక్స్పీరియన్స్ ఏం అవసరం లేదు, డైరెక్ట్ మనం అప్రోచ్.
అది మనకి కంపల్సరీ లైసెన్స్ కావాలి. అది
ఇప్పుడు డైరెక్ట్ ఏజెన్సీని పట్టుకొని వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఆ తర్వాత
అట్లా రావచ్చు, కానీ అది మనకి తెలియదు fake or real. But better అది direct come here and then search the job.
కొ- మీరేమైనా చెప్తారా ఏదైనా ఏజెన్సీ మీకు పర్టికులర్ గా తెలిసినది?
అది ఏజెన్సీ నాకు తెలియదు, బట్ అది ఎగ్జామ్ కోసం చదవడం అది Medworld Academy.
ఓకే,
I study Medworld Academy and
Medwell academy ఇక్కడ హైదరాబాద్ కదా?
no no online.
Online, okay.
Then exam రాయడం కోసం, డేట్ తీసుకోవడం కోసం వన్ టిబిన్ కన్సల్టెన్సీ,
టిపిన్ కన్సల్టెన్సీ అది ఎక్కడ?
అది కూడా ఆన్లైన్.
ఇప్పుడు ఇది మొత్తంలో మనకు మ్యాండేటరీ అయ్యేది DOH exam.
D O H license, yeah,
అదొక్కటి ఉంటే మనము ఎక్కడైనా ఏ గల్ఫ్ కైనా వెళ్ళొచ్చు కదా. ఇప్పుడు ఎగ్జాంపుల్ గా దుబాయ్, ఖత్తర్, గల్ఫ్ అంటే డిపెండ్ ఆఫ్ కంట్రీస్. ఇప్పుడు దుబాయ్కి రావాలంటే DOH, D DHA, okay, దుబాయ్కి డిహెచ్ఏ ఎగ్జామ్.
depends on countries. D H A, H D H D H A
ఇప్పుడు ప్రజెంట్ మనకు హైదరాబాద్ లో ఉంది. ఇప్పుడు సిస్టర్ ఒకటి మనకు చెప్పింది ప్రొమెటిక్ సెంటర్.
Prometric center.
ఆ సెంటర్ ఆన్లైన్ లో ఒక అకౌంట్ క్రియేట్ చేసుకొని మన ఈ అన్ని అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసిన తర్వాత మనకు ఒక డేట్ ఇస్తారు. ఆ డేట్ ప్రకారం ఎగ్జామ్ రాయాలి. అది సో సిస్టర్ చెప్పింది, ఎగ్జామ్ మనం ఇంట్లో ఉండి రాయొద్దట, డైరెక్ట్ సెంటర్ పోవాలి, సెంటర్ పోయి ఎగ్జామ్ రాయాలి. యా ద్వారా మనకు అన్న అయిపోతాయి అక్కడనే. అయిన తర్వాత మనకు విజిట్లు అన్న రావచ్చు, లేకపోతే ఏ విధంగా వచ్చి ఇక్కడ ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూ అయిపోతుంది ఈ విధంగా అన్నట్లు. మీరు ఇప్పుడు జాబ్ చేస్తున్నారు కదా, మీకు ఇప్పుడు ఎంత సాలరీ ఉండొచ్చు? ఇప్పుడు మీ క్వాలిఫికేషన్, మీరు బీఎస్సీ, ఏఎన్ఎం, జిఎన్ఎం?
నేను జిఎన్ఎం అంటే practical nurse,
జిఎన్ఎం చేసిండు, స్టడీ practical nurse, అది టూ ఇయర్స్ కదా, three and half years.
three and half years
Between బీఎస్సీకి GNM కి డిఫరెన్స్ ఏంటి? ఇప్పుడు B S C, A N M, G N M, B S C registration nurse, registered nurse, okay.
registered nurse, yeah.
G N M
General nursing and midwife ఏంటంటే అసిస్టెంట్ నర్సింగ్ అండ్ మిడ్ wife.
general, A N M. ఇప్పుడు ఏఎన్ఎం కు ఇక్కడ One and half year.
అది one and half year course.
దీనికి ఏఎన్ఎం కు ఇక్కడ లైసెన్స్ కు మనం అప్లై చేసుకున్నాడు DOH ఉండదు కదా.
No no they they cannot write the exam.
Okay. మళ్ళీ వీళ్ళు వర్క్ చేసేది ఎట్లా మరి ఏఎన్ఎం వాళ్ళు?
ఇక్కడికి వస్తే health care assistant without license, health care assistant అలా పోస్ట్ లో they can work.
health Salaries ఎంత expect?
Maybe two thousand five hundred three thousand dirhams, yeah.
అంతే. అసలు బెటర్ బెటర్ అనేది BSc GNM.
G N M, yeah.
ఇప్పుడు ఎగ్జాంపుల్ గా ఇప్పుడు నువ్వు ఒక దగ్గర చేస్తున్నావు ఇప్పుడు సెక్టర్ రా చేసినప్పుడు మీకు ఎంత ప్రొవైడ్ చేస్తారు సాలరీ? అందులోనే అకామిడేషన్ ఇస్తారా? ట్రాన్స్పోర్ట్ కి అలవెన్స్ ఏమన్నా ఉంటాయా?
కొన్ని వాళ్ళు అకామిడేషన్ ఇస్తారు. నాకైతే అన్ని ఇంక్లూడ్ చేసి సాలరీ ఇస్తున్నారు.
అన్ని include to salary. Thank you sister, అన్ని విషయాలు షేర్ చేసుకున్నందుకు, అడగంగానే ఒప్పుకున్నందుకు ఇది పెద్దది.
Thank you so much Lokesh.
Thank you so much sister తో డిస్కషన్ చేసింది నర్సింగ్ నర్సింగ్ గురించి.
Thank you Lokesh.
ఇప్పుడు మీకు నెక్స్ట్ నా దగ్గర ల్యాబ్ గురించి చెప్పేది ఉంది, ప్లస్ ఫార్మసీ వాళ్ళకు ఫార్మసీ ఏ విధంగా ఉంటుంది దీని గురించి సుగా డిస్కషన్ చేద్దాం అనుకుంటున్నా. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్. కింద com
We are working together, same hospital.
bye bye, thank you so much. Like, share, subscribe. Sister ఒకసారి చెప్పండి.
అన్ని చేయండి. ఆ, అందరూ లోకేష్ లోకేష్ గారు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.
Thank you, bye.